ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి YS Jagan ఇంటి ముందు గల నిర్మాణాలను జీహెచ్ఎంసీ అధికారుల ఆదేశాల మేరకు సిబ్బంది కూల్చివేశారనే విషయం తీవ్ర చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. ఇవి అక్రమ నిర్మాణాలని చెబుతూ వీటిని కూల్చివేశారు. ఖైరతాబాద్ జోన్ కమిషనర్గా ఉన్న హేమంత్ బోర్కడే ఆదేశాలతో ఈ కూల్చివేత కార్యక్రమాలు జరిగాయని అంటున్నారు. ఇక్కడే ఒక ట్విస్ట్ తెరపైకి వచ్చింది. అవును, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు, ఏపీ మాజీ ముఖ్యమంత్రి YS Jagan ఇంటి ముందు ఉన్న పోలీస్ సెక్యూరిటీ నిర్మాణాలు అక్రమమైనవంటూ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూల్చివేసిన సంగతి తెలిసిందే. ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ బోర్కడే ఆదేశాలతో కూల్చివేత ప్రక్రియ జరిగిందని చెబుతున్నారు. ఇదే సమయంలో తెలంగాణకు చెందిన ఓ మంత్రి ఈ విషయంలో స్వయంగా కల్పించుకుని హేమంత్కు ఆదేశాలు జారీ చేశారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో హేమంత్ రంగంలోకి దిగారని అంటున్నారు. ఏది ఏమైనా లోటస్ పాండ్లో జగన్ ఇంటి ముందు పోలీస్ సెక్యూరిటీ నిర్మాణాలు కూల్చివేయడంతో ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వైరల్ గా మారింది. రాజకీయంగా ఈ విషయం తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి స్వయంగా రంగంలోకి దిగి ఈ విషయంపై వివరాలు అడిగి తెలుసుకున్నారని అంటున్నారు. దీంతో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ బోర్కడే సొంతంగా నిర్ణయం తీసుకున్నారని తెలిసిందని కథనాలు వస్తున్నాయి. దీంతో హేమంత్ను ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ పదవి నుంచి బదిలీ చేస్తూ జీఏడీలో రిపోర్ట్ చేయాలని ఆమ్రపాలి ఆదేశాలు జారీ చేశారని తెలుస్తోంది.